Hi, welcome to Chattam T V. నేను మీ సాయి. అధికార కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ముచ్చెమటలు పట్టించేందుకు సిద్ధమైందా? అవుననే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పార్టీ ఫిరాయింపులు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అలాగే చేస్తుంది. ఎందుకంటే గతంగా చూసుకుంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి దాదాపు చాలామందిని టీఆర్ఎస్లోకి ఆహ్వానించారు. మాది సన్నాసుల మఠం కాదు, మాది కూడా ఒక రాజకీయ పార్టీయేనే అని అన్నారు కేసీఆర్. అదే తరహాలో రేవంత్ సర్కార్ కూడా ఇప్పుడు అలాగే వ్యవహరిస్తోంది. ఇదిలా చూస్తే ఇప్పుడు ఈ మధ్య కాలంలో పోచారం శ్రీనివాసరెడ్డి, గత కాలంలో చూసుకున్నట్టయితే ఆయన బాన్సువాడ నుండి చాలా సీనియర్గా ఉన్నటువంటి నాయకులు, గత మా ప్రభుత్వంలో స్పీకర్ కూడా. అలాగే ఎక్కువ మటుకు తెలంగాణ రాష్ట్రం మీదుగా చూసుకున్నట్టయితే అన్ని హంగులతో అన్ని రంగాల్లో కూడా బాన్సువాడ అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. కానీ గడిచిన కొన్ని రోజులుగా చూసినట్టయితే ఆయన బీఆర్ఎస్ పైన కాస్త గురుగా ఉన్నట్టు తెలిసింది. అదే తనువుగా భావించారో లేదో తెలియదు కానీ వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోయారు. ఇదిలా ఉంటే మొదటిగా కాంగ్రెస్ పార్టీలోకి చేరిన ఎమ్మెల్యే దానం నాగేందర్, ఆ తరువాత వరుసగా వరుసగా వస్తున్నారు ఎమ్మెల్యేలు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో గెలుపొందిన నాయకులు జగిత్యాల ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్. అతను రావడం అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి నచ్చలేదంట. కానీ ఆ పైనటువంటి జరిగినటువంటి పరిణామాలు చూస్తే కాంగ్రెస్ పార్టీలకు వీడుతున్నారా, లేకపోతే అతనికి ఏదైనా పార్టీలో నుండి అదే అదే పార్టీలో సముచిత స్థానాన్ని ఇస్తున్నారా అనే విషయాలు బయటకు వచ్చాయి. ఎటకేలకు బట్టి శ్రీధర్ బాబు తదితర ఎమ్మెల్యేలందరూ కూడా జీవన్ రెడ్డి ఇంటికి వెళ్ళి మరీ ఆయనను బుజ్జగించారు. ఇదే తరహాలో చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ కా బీఆర్ఎస్ కాలంలో చూసుకున్నట్టయితే మొత్తం కాంగ్రెస్ పార్టీని విలీనం చేసే విధంగా కేసీఆర్ ప్రవర్తించారు. అదే తప్పును రేవంత్ రెడ్డి చేస్తున్నారని విశ్లేషకులు అంటున్నారు. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇలా చేయడం తప్పు అని సుప్రీంకోర్టులో కేసు వేయడానికి సిద్ధమైంది. పలువురు ఏమంటున్నారంటే గతంలో కేసీఆర్ చేసింది తప్పు కాదు, ఒప్పు అయితే ఇది ఎందుకు ఒప్పు కాదని చెప్పేసి అన్నట్టు మాట్లాడుతున్నారు. చూడాలి ఈ పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుందో, లేకుంటే ఇలాగే కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా వెళ్తారా అనే పైన కాస్త చర్చ జరుగుతుంది. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. లోక్సభ ఎన్నికల్లో అయితే సీటు కూడా తెరవలేకపోయింది. కానీ తమ దమ్మున నాయకుడు కేసీఆర్ మాత్రం అని చెప్పేసి బల్లగుద్ది చెప్తున్నప్పటికీ కూడా కార్యకర్తల్లో సరైనటువంటి బలాన్ని చేకూర్చలేకపోతున్నారు. చూద్దాం తెలంగాణ రాజకీయాలు ఎటువైపు ఉన్నాయో. Stay tuned, keep watching Chattam T V. Signing off.